మనం కొంచెం కొంచెం కొని బ్రూఫుల్ కావాలి మ్యారేజ్ బూస్ అన్నట్టు నేను అకడ్చి ట్రై చేశాను క్రియేటివిటీ అందరి వాళ్ళ గ్రూప్ లడగడ hui కడుకొచ్చి ఫోటోగ్రాఫర్ అందరే మేమడి రిక్వరీ జస్ట్ ఫోటోస్ తీసుకురానంటాడు. దాని తర్వాత 1 వీక్ నుంచి మాకిలాంటి స్టార్ట్ అయ్యారు. దాని నుంచి నేను పూర్తి కుర్తి క్రియేట్ మళ్ళీ ఫాలో చేశాను. ఓకే అమ్మా 3 నెలలే ఇదిదా మ్యారేజ్ ఇంది. దీకపోడు ఆరు నెలల. ఇంకా బౌ ఎంత వయసు? 3 ఇయర్స్ లైఫ్. 3 ఇయర్స్. 3 ఇయర్స్ అయి తర్వాత నుంచి ఫోన్స్ కే సిని. ఏ చిన్న విషయం ఎక్కడ 9 మంత్స్ प्रेग्नెంట్ దీపత్ర ప్రొపల్సర్‌లో ఒక నేర బీజింగ్ తాడు కదా మీకు అంటే అతను వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ అటెండ్ అవ్వలేదు సార్ ఫస్ట్ 498 ఏ కేసు ఫైల్ చేశారు కాటన్ ఐడిఎస్పి సార్ ఫైల్ 2052 లో అప్పటి ఫైల్ ని కౌన్సిలింగ్ వినస్తాక రాలేదు ఇత ఉన్నాడు వీరికి పనీష్మెంట్ ఉండడానికి కేసు ఫైల్ చేసాను కేసు ఫైల్ చేశారు కోర్టులో కేసులు ఎనీ అక్కడ దరికి ఇక్కడ కేసు డబుల్ గో పార్టీస్ ఉంది కదా అక్కడ అది ఇక్కడ getattr మీ మాకత నుంచి threat ఉండడం వల్ల భయం తో ఎතර ఈ రోజులు ఉండాలని అంటండి మీకు మా కోర్టు చెప్తాను ఓకేనా మీకక్కడ కేసు అనేది రిజిస్టర్ చేసి ఉండి ఉండి ఇక్కడ కేసు ఉంది తెలుసు మీరు అక్కడ ఉండి లేదు దానికి రిలేటెడ్ కేసు కాకుండా ఏరే కేసు అన్న కేసు రిజిస్టర్ ఇదెనేం కరెక్ట్ రెండింటిని మా అనేది మీరు తీసుకోని చెప్పాలి తీసుకోని చెప్పాలి బిల్లుని ఈ మైని అబైద్యాలయం నింతో నా పేరు నిలబెట్టుకున్నాం అది samajh చూడ ఆ కాలి కాల్స్ అపోర్షోర్డ్ మాట్లాడి చెప్తాం చెప్ ఇచ్చిన తర్వాత ఈ ఫైల్ ఆపరేట్ కొంత నాకు ఒక వారం లోపు లో నికే క్లోజ్ చేస్తాను ఏమీ ఇంకా ఉంటాండి ఓకేనా పెట్టే రకం స్కీలు కాపీ తీసుకుని ఆ బిజినెస్ నెంబర్ తీసుకున్నాక ఫైల్ లో రసాక అవసరం తెలుస్తామో ఇది ఇది